Welcome to M G nine News. Kosigi prohibition and excise స్టేషన్కు నూతన ఎస్ఐగా నాగేంద్ర. కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు పదోన్నతిపై వచ్చినటువంటి నూతన ఎస్ఐను పరిచయం చేసే కార్యక్రమంలో భాగంగా Excise and Prohibition Circle Inspector Bhargav Reddy ఈ రోజు ఎక్సైజ్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. కర్నూలు జిల్లా Professor and Excise Deputy Commissioner Sridevi ఉత్తర్వుల మేరకు కోసిగి స్టేషన్ నందు విధులు నిర్వహిస్తున్న హెడ్ కానిస్టేబుల్ కె నాగరాజు పదోన్నతి పొంది ఎక్సైజ్ అండ్ ప్రొఫెషన్ సబ్ ఇన్స్పెక్టర్గా నంద్యాల జిల్లా బనగానపల్లి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు బదిలీ అయ్యారని, అదేవిధంగా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ స్టేషన్ నందు హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న కె నాగేంద్ర నూతన ఎక్సైజ్ ప్రొహిబిషన్ ఎస్ఐగా పదోన్నతి పొంది కోసిగి స్టేషన్కు బదిలీపై రావడం జ- జరిగిందని ఇన్స్పెక్టర్ తెలిపారు. కర్ణాటక బార్డర్లో గల కోసిగి ప్రాంతం అక్రమ కర్ణాటక మద్యానికి నిలువుగా ఉన్న విషయం తెలిసి ఇప్పటికే అధికారులు దాడులు ముమ్మరం చేసి అక్రమ మద్యాన్ని తగ్గించినప్పటికీ అక్కడక్కడ ప్రజలు అక్రమ కర్ణాటక మద్యం మూలాలు కనిపిస్తూనే ఉన్నాయి. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారి దీనిపై దృష్టి సారిస్తారు అని మండల ప్రజలు ఆశిస్తున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మన కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పనిచేసేటటువంటి K Nagaraju prohibition and excise constable పదోన్నతిపై నంద్యాల జిల్లా బనగానపల్లి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆయన నిన్న రిలీవ్ అయ్యి ఈరోజు అక్కడ రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కోసిగిలో ఖాళీ ఉన్నటువంటి prohibition and excise sub inspector పోస్ట్కి కూడా ఆ, ప్రమోషన్ ద్వారా ఫిలప్ చేయడం జరిగింది. దీనికి ఆళ్ళగడ్డలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి కె నాగేంద్ర అనే అతనిని ఎస్ఐగా ప్రమోషన్ ఇచ్చి కోసిగి స్టేషన్కి ఆ, పంపడం జరిగింది. ఆయన ఈరోజు రిపోర్ట్ చేయడం జరిగింది. మన దగ్గరికి వచ్చినటువంటి ఎస్ఐ గారికి నేను ఆ, ఇక్కడ పరిస్థితులు ఏమిటి, బార్డర్లో క్రైమ్ ఎలా ఉంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, అదేవిధంగా నవోదయం అనేటటువంటి టూ పాయింట్ జీరో అనే కార్యక్రమాన్ని విజయవంతంగా ఏ విధంగా ముందరికి తీసుకుపోవాలి, ఎన్ని గ్రామాలు నేర ప్రవృత్తి కలిగినటువంటివి ఉన్నాయి, ఆ, వాటన్నిటి మీద మంచి అవగాహన తెచ్చుకొని ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలన్నింటినీ కూడా ఆ, ఎప్పటికప్పుడు ఆ, విజయవంతంగా ముందుకు తీసుకు.